Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో వెజ్ మంచూరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలానే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫస్ట్ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ వెజ్ మంచూరియాని అయితే ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు. ఈ వెజ్ మంచూరియా కోసం రెస్టారెంట్ వరకు వెళ్ళవసరం లేదండి, ఇంట్లోనే రెస్టారెంట్ రుచి వచ్చేలాగా ఈ వెజ్ మంచూరియాని అయితే ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని నేను ఇక్కడ మూడు కప్పుల వరకు సన్నగా అంటే సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న క్యాబేజ్ని మూడు కప్పుల వరకు తీసుకున్నానండి. అలానే ఒక కప్ వరకు క్యారెట్ తురుముని కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకోండి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపోయినంత సాల్ట్ను కూడా వేసేసి వీటన్నిటిని మంచిగా నీట్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. నేను ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం మర్చిపోయాను. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసి వీటన్నిటిని చేత్తో బాగా నలుపుకుంటూ ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలా మిక్స్ చేసుకోవటం వల్ల క్యాబేజ్లో నుంచి వాటర్ అనేది ఇలాగా సపరేట్ అవుతుందండి. అసలు వాటర్ అనేది యూజ్ చేయము మనము ఇందులో. చూడండి, మూడు నిమిషాల తర్వాత క్యాబేజ్లో నుంచి వాటర్ అంతా ఇలాగా సపరేట్ అయ్యి మాయిశ్చర్గా కనిపిస్తుంది. మనం చేసుకున్న క్వాంటిటీకి వచ్చేసి ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండి, మూడు టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని కూడా వేసేసుకోండి. అంతకుమించి ఎక్కువగా వేయాల్సిన పని లేదు. మీకు ఒకవేళ పిండి వేసుకున్న తర్వాత కూడా కలుపుకున్న తర్వాత కొంచెము లూజ్గా అనిపిస్తే వన్ టీ స్పూన్ మైదా, వన్ టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కూడా వేసేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్లోర్స్ అన్నీ క్యాబేజ్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేతితో ఒక ముద్దలాగా చేసుకొని చూస్తే ముద్దలాగా కట్టాలండి. అలా గనక అవ్వకపోతే నేను చెప్పినట్లుగా ఫ్లోర్స్ని one teaspoon one teaspoon వేసేసుకోండి. అలా వేసేసుకొని ఇలాగా మొత్తం బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మంచూరియన్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో మంచూరియన్ బాల్స్ని అయితే రెడీ చేసుకోండి. మరీ పెద్దవి చేసుకోవద్దు, మరీ చిన్నవి చేసుకోవద్దండి. మీడియం సైజులో బాల్స్ని చేసుకుంటే కనుక డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు త్వరగా వేగుతాయండి. అదే మీరు కొంచెం లావుగా కనుక సైజు పెద్దవి చేసుకుంటే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఈ క్యాబేజ్ బాల్స్ అనేవి వేగటానికి చాలా టైం తీసుకుంటుందండి. ఇలా చేసుకున్న క్యాబేజ్ బాల్స్ అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. మీకు కనుక కొంచెం ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, లేకుంటే కొంచెం లూజ్గా అనిపిస్తే కనుక వీటిని ఫ్రీజర్లో పెట్టి వన్ అవర్ పాటు అలా వదిలేసేయండి. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసేసుకుంటే ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి. నేను అయితే వెంటనే చేసేస్తున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం చేసుకున్న క్యాబేజ్ బాల్స్ని కూడా వేసేసి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత గరిటతో కదుపుకుంటూ అన్నిటినీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి వేయిస్తే కనుక పైన కలర్ వచ్చేసి లోపల అలానే ఉండిపోతాయండి వేగకుండా. అదే లో ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక క్యాబేజ్ బాల్స్ అనేవి ఆయిల్ అయితే పీల్చేస్తాయండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించేసుకొని ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి తీసేసుకోండి. అలానే నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం చేసుకున్న క్యాబేజ్ బాల్స్ అన్నిటిని వేయించేసుకొని ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టిప్ అయితే చెప్తున్నాను. మనము ఇలాగా క్యాబేజ్ బాల్స్ని తయారు చేసుకొని ముందుగానే ఒక రెండు మూడు గంటల పాటు తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. మీకు ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు ఈ క్యాబేజ్ బాల్స్ని మనము మంచూరియా లాగా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసి వీటిని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రెండు లేదా మూడు పచ్చిమిర్చి, ఒక పావు కప్ వరకు ఆనియన్స్, పావు కప్ వరకు క్యాప్సికమ్ కూడా వేసేసుకుంటున్నాను. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా పావు కప్ వరకు వేసేసుకొని వీటన్నిటిని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు బాగా టాస్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ వరకు chilli sauce, one teaspoon వరకు సోయా సాస్ను కూడా వేసేసి ఆ తర్వాత వన్ టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ను కూడా వేసేసేయండి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు టమాటో కెచప్ని కూడా వేసేసి పావు టీ స్పూన్ వరకు పంచదారను కూడా వేసేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం వేసుకున్న సాసెస్ అన్నీ ఒకటి లేదా రెండు నిమిషాల పాటు బాగా టాస్ చేసేసుకోవాలి. ఇలాగా సాసెస్ అన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని కూడా వేసుకుంటున్నానండి. ఆ తర్వాత మీ రుచికి సరిపోయినంత సాల్ట్, సాల్ట్ అయితే అసలు ఎక్కువ వేసుకోవద్దు, ఆల్రెడీ సాసెస్లో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని ముందుగానే ఒక బౌల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని పోసేసుకొని ఇలాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా పోసేసి ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోవటం వల్ల మనం చేసుకునే మంచూరియా అనేది చాలా జ్యూసీగా ఉంటుంది. మీకు కనుక జ్యూసీగా ఇష్టం లేకపోతే ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని స్కిప్ చేసైనా మనము వెజ్ మంచూరియాని అయితే తయారు చేసుకోవచ్చండి. ఇలాగా మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కార్న్ఫ్లోర్ వాటర్ అంతా ఇలాగా దగ్గరగా అయ్యేంత వరకు బాగా ఉడికించేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే వేయించుకొని పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ని కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ రెండు లేదా మూడు నిమిషాల పాటు బాగా టాస్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునే ముందర కొంచెం సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర, మీ దగ్గర ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వేసేసి హై ఫ్లేమ్లో ఒక అర నిమిషం పాటు బాగా టాస్ చేసేసుకొని పక్కకు దించేసేయండి. అంతే, చాలా అంటే చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా ఉండే వెజ్ మంచూరియన్ రెడీ అయిపోయింది. వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటుంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు లొట్టలేస్తూ లాగిచ్చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే చాలా చాలా రుచిగా వచ్చిందండి. పక్కాగా ట్రై చేయండి. ఎప్పుడైనా ఇంట్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వెజ్ మంచూరియన్ చేయాలన్నా లేకుంటే ఎప్పుడైనా స్పెషల్ డిష్గా చేసుకోవాలి అనుకున్నా ఇలాగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందలకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.